నా పేరు మజ్జి వెంకటరమణ. నే పిడింగొయ్యి పంచాయతీ ఉప సర్పంచ్గా చేశానండి 6.5 సంవత్సరాలు. ఇక్కడికి మేము 1965లో ఇక్కడికి వచ్చామండి. అప్పటికే వీళ్ళ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పెద్దలు, వాళ్ళ తాతలు, వాళ్ళ తాతల తండ్రులు, అప్పుడు నేను చిన్న కుర్రోడిని. ఇందులోని చేపలు పడుతూ గడ్డి కోసుకుంటూ జీవనోపాధి పొందేవారండి. ఇదంతా బురదమయం, దీన్ని ఆవ అంటారండి. ఇది ఉన్నటువంటిది రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర మార్కెట్ తూర్పు భాగంలో అండి. సుమారుగా 15-20 ఎకరాలు ఉండొచ్చండి. ఎందుకంటే ఆ రోజు లోపలికి రావడానికి అందరూ జడిసేవారు. వీళ్ళకి ఇదే జీవనాధారం కనుక ఇక్కడికి వచ్చి పాములు, తేళ్లు, జర్రులు, గొర్రమూతులు, ఇక్కడ గొర్రమూతులు అని ఒక రకమైనటువంటి జంతువులు తిరుగుతూ ఉండేవండి. అటువంటి గొర్రమూతులు అంటే పులి సింహం కూడా జడిసిపోద్దండి వాటికి. అటువంటి ఇక్కడ ఈ ఏరియాలో తిరుగుతూ ఉండి నక్కలు ఇవన్నీ కూడా ఉండేవండి. అటువంటి దాంట్లో వాళ్ళు జీవనోపాధి చేసుకుంటూ బ్రతికేవారండి. వీరికి మాత్రం 1976లో పట్టాలు ఒకసారి, 55లో ఒకసారి పట్టాలు ఇవ్వడం జరిగిందండి. దాని ఆధారంగా వాళ్ళు తిరుగుతూ ఉన్నప్పుడు మధ్యలో ఏమైందంటే అండి, ఈ పండగలకి పబ్బాలకి ఆ టైంలో వాళ్ళు రాని టైంలో ఏం చేశారంటే దస్తావేజులు పేర్లు మార్చి చేశారు. ఆ చేసిన తర్వాత దాన్ని దస్తావేజు టు దస్తావేజు, దస్తావేజు టు దస్తావేజు, అలాగా 5-6 పేర్లు ఈ ఇన్నేళ్లలో మార్పు చేసుకొచ్చారు. అందుచేత కోర్టుకు వెళ్ళినప్పటికీ చాలా కేసులు వీళ్ళు నెగ్గి కూడా ఉన్నారండి. నెగ్గినప్పటికీ కూడా తగినటువంటి ఆర్థిక బలం, అండబలం, రాజకీయ బలం లేదు కనుక ఇందులోకి వీళ్ళు రాలేక, ఒకవేళ వచ్చినా సరే వీళ్ళు చంపుతాం, నరుకుతాం అని భయపెట్టి ఈ స్థలాన్ని అప్పటికప్పుడు అంటే 2 రోజుల్లో అర కిలోమీటర్ గోడ కట్టేసేవారండి. అర కిలోమీటర్ గోడని 2 రోజులు అంటే శనాదివారాలు లాంటి రోజుల్లో వీళ్ళు రాలేని రోజుల్లో చూసుకొని ఇక్కడ కట్టేసి ఇది మాది, ఇది మాది, ఇది మాది. వచ్చామంటే పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం, పోలీస్ స్టేషన్ వారు ఏం చెప్పేవారంటే దస్తావేజులు మమ్మల్ని తెమ్మనేవారు. మన వాళ్ళు అంటే నేను పంచాయతీ నుంచి ఇచ్చినటువంటి రికార్డులు వీళ్ళు చూపించేవారు. చూపించిన తర్వాత దాన్ని వాళ్ళు కూడా తెస్తారు, ఆగండి 4 రోజులని వాళ్ళు తెచ్చారని. ఆ తర్వాత మళ్ళీ ఏం చెప్పేవారంటే ఇది క్రిమినల్ కేసులు కనుక మాకు ఏమీ సంబంధం లేదు అని అనేక సార్లు, 1-2 సార్లు కాదండి, అనేక సార్లు చెప్పడం కూడా జరిగింది. అందుచేత ఇప్పుడు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మా రాజమండ్రి ఎంపీ అయినటువంటి పురంధరేశ్వరి దేవి గారు కూడా కలగజేసుకొని చేసినట్లయితే ఈ పేదలకి న్యాయం జరుగుతుందని. అలాగే ఎమ్మెల్యేలు కూడా పాత వాళ్ళు ఉన్నారు, కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు ఉన్నారు. అందరూ కలగజేసుకొని వీళ్ళు నిరుపేదలు, అందరూ కూలి పని చేసుకోవడం, ఆటోలు తొక్కడం అంతే తప్ప ఇందులో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరండి.
మేము ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి వాడిని ఏళ్ల తరబడి. నాకు ఇప్పుడు 73 ఏళ్ళు వచ్చాయండి. నా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను వీళ్ళ యొక్క పరిస్థితులు. అందుకు వీళ్ళకి ఆ విధంగా మేము సపోర్ట్ చేయడం జరుగుతుంది ఆయన. అంచేత దయచేసి గవర్నమెంట్ వారు పరిశీలించి వాళ్ళది వీళ్ళది దస్తావేజులు దగ్గర పెట్టి చూసి తగిన న్యాయం ఈ పేదలకు చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.
చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు తీగిరెడ్డి వెంకటరామారావు. ఈ society chairman, toddy taper society chairman. ఈ భూముల్లో ఏం జరుగుతున్నాయంటే ఇప్పుడు ప్రస్తుతం జరిగింది మేము పోరాటం చేస్తానే ఉన్నాం. వీళ్ళు నెంబర్లు మార్చేసి 327/10, 327/11, 327/2 ఈ దొంగ నెంబర్లు వేసుకుని పర్మిషన్లు తెచ్చుకుని వీళ్ళు ఇలా చేస్తుంటే అధికారులకు కూడా మేము విన్నపాలు చేసుకుంటున్నాం. అధికారుల గురించి కూడా ఏమన్నా స్పందన రావట్లేదు. ఎందుకంటే ఇందులో ఈ కొప్పిచేటి ప్రసాద్ అన్న పెద్ద గ్రాపర్ ఇక్కడ. అతను ఏం చేస్తున్నాడంటే ఎవరైనా అధికారి మాకు పని చేస్తుంటే ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు కోర్టుకు వెళ్తావా, రా కోర్టుకు తిరుగుతావు నువ్వు అని ఇలా చెప్తున్నాడండి. ఇలా చెప్పి అలా భయభ్రాంతులు చేస్తుంటే ఆఫీసర్లు కూడా కొంచెం జడుతారు కదా కోర్టు అంటే. ఇప్పుడు మేము పట్టుకుని ఏ కోర్టుకి వెళ్ళినా వెళ్తున్నాం. ఇప్పుడు ఇందులో మేము మా స్వాధీనంలో ఉంది. ఇది స్వాధీనంలో ఉంటే దీని మీద 2 కేసులు వేసాడు. 2 కేసులు వేసాం. ఇది 617 అని పురుగు అవుద్ది. 17 నెంబరు, కింద నెంబరు కూడా గతంలో వేసాం. ఇప్పుడు హైకోర్టులో కూడా జరుగుతుంది. ఇలాగా కింద మీద పెట్టి మేము ఈ నెంబర్ బోర్డులు అవి పెడుతుంటే వాటి మీద రంగు పోసేసి ఎవరు పోతారండి? ఎవరు పోతారు? ఎవరికి అవసరం పోయటానికి? ఈ పెద్ద మనిషే చేస్తున్నాడు అండి. అది ఇందులో పెద్దలందరూ భూమి మార్పిడి చేసేసి దుబ్బేద్దామని చూస్తున్నారు. ఏమీ జరగనివ్వండి, జరగనివ్వం. ఇంతవరకు లోకుగా ఉన్నాం. ఇప్పుడు ఒక్కొక్కటి సంగతి తేలుస్తామండి. తప్పకుండా వదిలేయం. అది దయవుంచి తప్పు మాట్లాడితే క్షమించండి. మా కడుపు మంట కొలిది మేము ఆ కోర్టులో తిరిగి వీళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి మేము ఎప్పటి నుంచో పోరాడుతున్నామండి. పోరాడుతుంటే వీళ్ళు చేసే పని వీళ్ళు చేసేస్తున్నారు, మమ్మల్ని వీపీలు చేసేస్తున్నారు. ఎంతకాలం అండి ఊరుకుంటాం? ఇప్పుడు ఈ కాని ఇంకా అలా ఉండదండి. మేము మాకు చేతనైంది వెళ్ళాలి కదా. మరి నేను ఎలా అంటున్నానని తమరు ఎవరో కూడా మమ్మల్ని భావించుకోవద్దు. అంటే మా మంట కొలిది మాకు కడుపు మంట. మరి ఎంతమంది జనం ఉన్నారండి, వీళ్ళందరికీ కూడా కడుపు రగిలిపోయి తిళ్ళు తిప్పలు లేకుండా అందరూ కూలి పనికి పోయి ఇలాగా వేస్తుంటే ఇలా హింసిస్తున్నారు సార్. కలెక్టర్ అమ్మగారి దగ్గరికి మొన్న వెళ్ళాం. అమ్మగారు మరి ఏమైనా చేస్తారేమో అని చెప్పి ఆశిస్తున్నాం. తప్పనిసరిగా కలెక్టర్ అమ్మగారు మాకు ఏదైనా చెయ్యాలి అని చెప్పి మేము వినయం చేసుకుంటున్నాం సార్.
మాట్లాడుకోవచ్చు కదా. ఈ 14, 16 సర్వే నెంబర్లో డిటీసీపీ లేఅవుట్ వేశారండి. డిటీసీపీ లేఅవుట్ ఎలా వేశారంటే డిటీసీపీ లేఅవుట్కి రూల్స్ ప్రైవేట్ ల్యాండ్కి డిటీసీపీ లేఅవుట్ ఇవ్వాలండి పర్మిషన్ గవర్నమెంట్ అనేది. కానీ గవర్నమెంట్ ఇక్కడ అసైన్ ల్యాండ్కి డిటీసీపీ లేఅవుట్ పర్మిషన్ ఇచ్చేసి ఈ చట్ట ప్రకారం విరుద్ధంగా వెళ్ళిపోయి గవర్నమెంట్ కూడా ఎవరైతే పేద ప్రజలను బతకమని ఇచ్చిందో ఆ భూముల్ని దొంగ డాక్యుమెంట్లు పుట్టించి వాళ్ళకి సహకరించి అనాథరైజ్డ్గా ఎటువంటి పర్మిషన్ లేని బిల్డింగ్లు ఒకటి రెండు కాదండి, 5-6 అపార్ట్మెంట్, 5-6 ఫ్లోర్లు కలిగినాయి, 2-3 ఫ్లోర్లు కలిగినాయి, G+3 ఇవన్నీ కూడా పర్మిషన్ లేని బిల్డింగ్లు కట్టి ఈ పేదవాళ్ళకి సంబంధించిన భూములన్నీ కూడా వీళ్ళు వేరే వాళ్ళకి అక్రమంగా అమ్మకాలు చేశారండి. అదే కాకుండా దీని మీద డాక్యుమెంటేషన్ పెంచడానికి, ఒక డాక్యుమెంట్ ఇంకొంచెం డాక్యుమెంటేషన్ పెంచడానికి వాళ్ళ ఫ్యామిలీలోనే మీరు మాకు మావయ్య గారు అవుతారు వరుసకి, మీ మీద నాకు అభిమానం ఉంది కాబట్టి ఈ 3 కోట్లు 4 కోట్లు ఖరీదైన భూమిని మీకు ఫ్రీగా ఇస్తున్నానని చెప్పి ఈ సంవత్సరం ఒకటి చేస్తారండి. మళ్ళీ అదే సర్వే నెంబర్ మీద మళ్ళీ ఇంకో డాక్యుమెంట్ లింక్ పెంచడానికి మీరు మాకు అత్తయ్య గారు అవుతారు, మీ మీద మాకు గౌరవం ఉంది, మీరంటే మాకు ప్రేమ కాబట్టి ఈ 5 కోట్లు విలువ చేసే భూమిని మీకు గిఫ్ట్గా ఇస్తున్నానని చెప్పి అలా చేశారండి. అలా లింక్ డాక్యుమెంట్లు అన్నీ పుట్టించుకొని కోర్టుని రెవెన్యూ వారిని వీళ్ళందరూ కూడా మిస్గైడ్ చేస్తున్నారండి. ఈ దుర్గా ప్రసాద్ వీళ్ళందరూ కూడా, ఈ పెంకే సత్యనారాయణ కానీ, రెడ్డి సీను కానీ, నల్లమిల్లి శ్రీరామ్, కమలేశ్వరి దేవి గారు కానీ వీళ్ళందరూ కూడా ఫేక్ డాక్యుమెంట్లు చేసుకొని ఈ అసైన్ ల్యాండ్ని అనుభవిస్తున్నారండి. అనుభవం చేసుకొని వీళ్ళని ఎవరిని రాకుండా జనాల్ని, వీళ్ళకి డబ్బు ఉంటే ఆటోమేటిక్గా జనం వస్తారు కదండి. డబ్బు పెడితే సారా ప్యాకెట్ ఇవి ఎత్తే ఎవరైనా వచ్చి కూర్చుంటారండి ఇక్కడ. మమ్మల్ని ఎవరిని ఒరిజినల్ ఓనర్ని సైట్ మీద లేకుండా వీళ్ళు ఇక్కడ మట్లు అన్నీ తొలగించి గోడలు కట్టుకుంటూ చాలా అక్రమంగా చాలా అన్యాయంగా చేశారండి ఇదంతా. ఏమండి, ఇంకోటి ఏంటంటే అండి, ఆ బిల్డింగ్ పర్మిషన్ అనేది ఎక్కడో వేరే నెంబర్ తీసుకొచ్చి ఇక్కడ పంచాయతీని మోసం చేసి కట్టారండి. పంచాయతీ వాళ్ళు అదంతా గమనించి మేము పెట్టిన లెటర్కి డిపి వారు గమనించి, డివిజనల్ పంచాయతీ వారు గమనించి దాన్ని తక్షణం ఆఫ్ చేయమని చెప్పి వాళ్ళు నోటీస్ ఇచ్చి ఆఫ్ చేశారండి. ఏమండి, ఇంకోటి సార్, ఇది ఎక్సైడ్ డబర్ సొసైటీ చెందిన భూమి అండి. ఆ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా, ఆ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ సర్వే నెంబర్ 616/12 అండి. డాక్యుమెంట్ ఆర్ఎస్ఆర్లో క్లియర్లీ కూడా అది ఎక్సైడ్ డబర్ సొసైటీ భూమి అని చెప్పి ఎకరా 47 సెంట్లు భూమి అని ఉందండి. ఆ గ్రౌండ్ కూడా వాళ్ళది కాదండి. ఆ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గ్రౌండ్ ఆడుకుంటున్న గ్రౌండ్ కూడా, ఆ పిల్లలకి ఇచ్చిన గ్రౌండ్ కూడా మాకు చెందిందేనండి. ఇది జరుగుతుంది ఏంటంటే అండి, వాళ్ళు సులభంగా చేసుకొని రెంట్లకు ఇచ్చుకొని దాని మీద మాకు రావాల్సిన ఆదాయాన్ని వాళ్ళు నెలకు 1 లక్ష 2 లక్షలు రెంట్ల రూపంలో తింటున్నారండి. ఖచ్చితంగా ఇదేంటో కలెక్టర్ గారు దీని మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టి దానికి వచ్చిన వీళ్ళు ఎంత అయితే మింగారు ఇప్పటిదాకాను అది మాకు నష్టపరిహారంగా తిరిగి ఇప్పించి మా భూములు మాకు ఇప్పించాలని ఆ కలెక్టర్ గారిని అందరినీ కాళ్ళ వేళ పడి నేను దండం పెట్టుకుని చెప్తున్నాను.
నా పేరు పార్వతి అండి. మా తాతల నాడు ఆస్తి పూర్వీకులతోనే అండి. చిన్నప్పుడు కాడి నుంచి మేము ఇందులోనే ఉన్నామండి. మా పిల్లల కానించి, నేను చిన్నప్పుడు పుష్పతావలేని కానించి కూడా ఇక్కడే ఉన్నామండి. మా తాతలకి మా బాబులకి అందరికీ మేము క్యారేజీలు అట్టుకొని వచ్చేవారు అండి. అది ఇది సొసైటీ భూమి అండి. ఇదంతానే సొసైటీ భూమి వస్తే మేము గోడలు వేసి చేపలు పట్టుకొని అలా చేసుకుంటూ ఉండేవారు అండి. తర్వాత మేము చాలా దిక్కులకి వెళ్ళామండి. వెళితే మీరెవరు మీరెవరు అన్న కాడికే తెలిసారండి. వెళ్ళిన కాడికల్లా ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం అనేసి ఇంక మేము వాళ్ళతోటి సాగలేక మేము అలాగ ఉన్నామండి. పిల్లలకి పిల్లలు పుట్టినా సరే మేము పంచాయతీ ఆఫీస్కి వెళ్ళాం. పంచాయతీ ఆఫీస్, మున్సిపల్ ఆఫీస్కి అన్ని ఎక్కడెక్కడికో తిరిగామండి. అక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడికి కూడా వెళ్ళామండి. మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే ఇదిగో అమ్మ అదిగో అన్నారు. మున్సిపల్ ఆఫీస్ ఇక్కడికి మండల ఆఫీస్ కూడా వెళ్ళామండి. మేము ఎవరో తెలియనట్టుగానే మాట్లాడుతున్నారండి. తర్వాత మేము ఎన్నిసార్లు చూసినా ఇదిగో అంటున్నారు. మమ్మల్ని కొట్టినంత కూడా సిద్ధమయ్యారండి వాళ్ళు. మేము చిన్నప్పుడు కానించి ఆవలోనే బతికామండి. మా పిల్లలు ఏంటి, మేమేంటి, మా తాతలు ఏంటి, మా తాతకి మా తాత ఇచ్చాడండి. మా తాతకి మా బాబుకి, మా బాబు గారికి ఇచ్చారు. మా బాబుకి మాకు ఏదో చక్క పెట్టారండి. చక్క పెడితే ఈ లోపల మధ్యరకం ఉన్న వాళ్ళంతానే మమ్మల్ని మీరు ఎవరన్నా కాడ తెలుస్తున్నారండి.
మీకు ఏం కావాలమ్మా? మీకు ఏం కావాలి?
మా భూమి మాకు కావాలండి. మా భూమి మాకు ఇప్పింతే మీకు రుణపడి ఉంటాను. మా పిల్లలకైనా ఉంటుంది. మేము ఎలాగే తినలేమండి. మా వయసులో అయిపోతున్నాయి. 45 సంవత్సరాలు అయిందండి ఈ గొడవలు వచ్చి. ఈ రోజు ఆ రోజు కాదండి, మా పెళ్ళి అవ్వలేని కాడి నుంచి ఈ గొడవలు అలా జరుగుతూనే ఉన్నాయండి. మధ్యరకానికి కొప్పు చెట్టు పెసాద్ వచ్చి మమ్మల్ని అన్నిందాలే ఏడిపిస్తున్నాడండి. ఏడిపించి మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నాడో ఆ బాబు, మేము ఏం చేయదలుచుకున్నాం అంటే మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా ఆడిది ఆడిది అన్న కాడికే తెలుస్తున్నారండి. ఏమన్నా కూడా మేము సరిపోతలేదండి ఆయన తోటి.
Sir, CM sir, Pawan Kalyan sir, మాకు ఎలాగైనా న్యాయం చేయండి సార్. పిల్లలతో ఇల్లు అద్దెలు కట్టుకోలేక, కరెంటు బిల్లులు కట్టుకోలేక, అప్పులు చేసుకుంటూ కూలి పనులు చేసుకుంటూ బతుకుతున్నాం సార్. మాకు న్యాయం చేయండి సార్. అంతకన్నా మేమేం అడగం. ఎదరోళ్ళది మాకు వద్దు, మా స్థలం మాకు కావాలి, మా భూములు మాకు ఇప్పించండి సార్ దయించి. మేము అంతకన్నా మిమ్మల్ని కోరుకునేది ఏమీ లేదు సార్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా మాకు న్యాయం జరగకపోతే మేము ఏం చేయాలి సార్? ఎలాగైనా మాకు న్యాయం జరగాలి, మీరే చేయాలి సార్. సార్ పవన్ సార్, మీకు కూడా చెప్తున్నాను సార్, మా పేదవాళ్ళ బాధలు అర్థం చేసుకోండి సార్. మా పేదవాళ్ళ బాధలు అర్థం చేసుకుని మాకు న్యాయం చేయండి సార్, ప్లీజ్ సార్, ప్లీజ్.
నమస్తే అండి, నా పేరు కోసిట్టి ఉదయ్ భాస్కర్ అండి. మా తాతయ్య గారి పేరు కోసిట్టి అప్పన్న అండి. మా నాన్నగారి పేరు కోసిట్టి రాము గారు అండి. మేము గత 40 సంవత్సరాల నుంచి ఈ సైట్లో తిరుగుతున్నాండి. సొసైటీ స్థలం నుంచి తిరుగుతున్నాం. ఇప్పటి నుంచి నా చిన్నతనం నుంచే గొడవలు అవుతున్నాయండి. రాత్రులు పడుకున్న రోజులు పగలు పడుకున్నాను. పగలేమో ఆడలు వచ్చి పడుకునేవారండి, రాత్రులు మేము పడుకునేవాళ్ళమండి. తాగేసి వచ్చేసి బీరు బాటిల్ విసిరేయడం, రౌడీయిజం చేయడం, ఎవరి దగ్గర రూపాయి ఉంటే వాళ్ళ రూపాయికి వచ్చి పడి అలా వచ్చి మమ్మల్ని బెదిరించి పంపించేసేవారండి, తోరేసేవారు. అందులో తెలిసిన మొఖం ఏమైనా ఉంటే కొట్టకుండా వదిలేసేవారండి. ఆడవాళ్ళని చూడకుండా సారా ప్యాకెట్లు తాగేసి కొట్టేసిన రోజులు కూడా ఉన్నాయండి. మమ్మల్ని చాలామంది కొట్టారండి ఆడవాళ్ళని కూడా. దయాదాక్షిణ్యం లేకుండా రౌడీలకు డబ్బులు ఇచ్చి 617, 616 గల భూములని మొత్తం అందరూ సభ్యులమేనండి. నా చిన్నతనం నుంచి మేము పోరాడుతున్నాం. మా నాన్నలు అయిపోయారండి, మా తాతలు అయిపోయారు, మా తాతయ్య గారు చనిపోయారు, అందరూ చనిపోయారు, ఎవరూ లేవండి. ఇంక మా నాన్నగారి వయసు కూడా లేదు. ఉన్న తరం మేమే తిరుగుతున్నామండి. ఇంకా మా తరం కూడా అయిపోతే ఇంకేమీ లేదండి. ఇక్కడ నాలుగు బట్టి తిరుగుతున్నా మాకు ఎటువంటి న్యాయం లేదండి గవర్నమెంట్ తరఫు నుంచి.
ఈ ఎక్కని గుమ్మం అంటూ లేదు. ప్రతి దిక్కున గుమ్మం ఎక్కువ అందరి దగ్గర తిరిగాం, కాళ్ళు పడ్డాం. ఎవరు వచ్చినా రూపాయి ఇచ్చేస్తున్నారు, వచ్చేసి మీరు సైట్లోకి వెళ్ళకండి అని మాకు చెప్పేవాళ్ళు. కానీ మా సైట్లోకి మేము రావద్దని వాళ్ళు ఎవరైనా చెప్పడానికి మా భూమి అండి, మా భూమిలోకి మేము వస్తాం. ఇప్పుడు మా ఇంట్లో మమ్మల్ని వెళ్ళొద్దంటే పక్కన ఇంట్లోకి వెళ్ళమంటారు ఏంటండి? మా ఇల్లు మా దగ్గర ఎటువంటి రూపాయి లేదండి. మా ఉన్నదే ఏ రోజు ఆ రోజు ఆటోలు వేసుకుని బతికే మనుషులు మేము. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వమైనా మమ్మల్ని కాపాడాలని మేము కోరుకుంటున్నాము. తహసీల్దార్ వీళ్ళు అందరూ మొత్తం అన్ని రంగాల్లోనే మాకు అన్యాయం జరిగిందండి. ఎవరు వెళ్తే వాళ్ళు డబ్బులు ఇచ్చేసారు, ఎవరి జోబులు వాళ్ళు నిండిపోయినాయండి. మాకు ఎవరు ఎటువంటి న్యాయం చేయట్లేదు. దయచేసి మీడియా తరపునైనా మాకు ఆ గవర్నమెంట్ తరపునైనా కూటమి తరపునైనా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నామండి. ఇంకా ఎంతకన్నా మేము తిరిగి ఓపికలు కూడా ఎవరి దగ్గర లేవండి, రూపాయి డబ్బులు లేవండి. పొద్దున్న లేస్తే కూలి పనికి వెళ్తే కానీ మాకు గడదండి ఇల్లు. పొద్దున్న ఆటో వేసుకోకపోతే ఇల్లు కడదండి. నా పిల్ల బిడ్డలు పోషించుకోవాలి, మా అమ్మ నాన్నని నేను పోషించుకోవాలండి. ఎవరి దగ్గర రూపాయలు లేవండి, రూపాయలు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరండి ఇక్కడ మాకు. మాకు ఉన్న సైటు కూడా అందరి దగ్గర కూడా డబ్బులు ఇసిరేసి పోలీసు వాళ్ళని కూడా రానివ్వకుండా కలెక్టర్ గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళామండి. మన మేడం గారిని కలిసాం. ఆ తల్లి వాళ్ళకి ఇచ్చింది మా మర మాట్లాడమన్నారండి. మొత్తం అందరూ ఒక మాట్లాడుకొని రండి చూద్దాం, ఏదో మాకు చేసి పెడుతుందని ఆశతో ఉన్నామండి మేము.
చెప్పండి అమ్మా.
నమస్తే అండి, నా పేరు వాసంశెట్టి జీవరత్నం. ఇది చాలా వరకు మేము ఈ భూముల్లో మేము తిరుగుతున్నామండి. మాకు ఎవరు న్యాయం కూడా చేయలేదు. మేము మా ఆయన గారేంటి, మా తాతయ్య గారులేంటి, మామలేంటి అందరూ ఇందులోనే పోరాడి పోరాడి చనిపోయారు. కనీసం ఎవరు కూడా ఇందులో ఒక నాయకులు కానీ ఎవరు కూడా మాకు సహాయం చేస్తాక రాలేదు. చాలామంది దగ్గర తిరిగాము, కలెక్టర్ ఆఫీస్కి ఎన్నిసార్లు వెళ్ళాము, లెక్కలేని అన్నిసార్లు వెళ్ళాము. మాకు చంటి పిల్లోడిని సంకనేసుకొని కూడా తిరిగి రోజులు ఉన్నాయండి. ఇక్కడ వంట చేసుకొని తిని రోజులు కూడా ఉన్నాయి. చాలామంది కూడా ఇక్కడ మేము అనేక మంది వచ్చి చాలామంది కూడా ఇక్కడ ఉన్నామండి, నివాసంలో ఉన్నాం. కానీ కొంతమంది దాదాకాలు తీసుకొచ్చి వాళ్ళ బలాన్ని బట్టి మమ్మల్ని బయటికి తవరిచ్చేసారు. కానీ ఎవరికాలు మొక్క మొక్కలు మొక్క మొక్కలు సరిపెట్టేసుకున్నట్టుగా ఇందులో ఈ భూమిలో మీరు లేరు, మీరు లేరు, మీరు లేరు, మీరు అందరూ చచ్చిపోయారని మాకు కాగితాలు చూపిస్తున్నారండి. మరి ఇది పెద్దల ద్వారా వెళ్ళి మరి పై కమిటీకి వెళ్ళి మరి మాకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం. మరి ఇక్కడ మరి మేము చాలామంది కూడా మేము దీనికోసం ఎంతోమంది త్యాగం చేసి కూడా చనిపోయారండి. మరి ఇప్పటికి ఇంకా కూడా పెద్ద వయసు అయిపోతుంది, మేము తిరగలేకపోతున్నామండి. మరి ఇది చాలా వరకు కూడా ఈ భూమి ఇంకా ఆకరించుకోవడాక చూస్తున్నారు. నాయకులు ఏంటి, గెలిపించిన వారు ఏంటి, వీళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గరికి చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళ దగ్గరికి వెళ్ళండి అని కాగితాలు పంపిస్తున్నారు. కానీ ఎన్ని కాగితాలు పంపించినా సరే మాకు ఏం కూడా న్యాయం చేయలేదండి. ఎవ్వరూ న్యాయం చేస్తామని ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు. దొరికిన కడల్లా తినేస్తున్నారండి. ఎవరు దొరికితే వారే తినడాకే చూసుకుంటున్నారు తప్ప మాకంటూ పేదలకి ఏం న్యాయం చేయాలా, ప్రజలు ఏమి ఇదిలో ఉన్నారా, వాళ్ళ కష్టం తీరుస్తాము అన్నవారు ఒక్కరు కూడా రావట్లేదు. మరి దీనివల్ల మీరు అందరూ మీరు కూడుకొని మేము మీకు పైకి వస్తుందని మీ వీడియో ద్వారా మేము అనుకుంటున్నాం. మరి ఇదేదో హెచ్చకారము ఏదో మాకు పని లేక ఈ ఎండల్లో కూర్చొని, ఈ ముళ్ళల్లో కూర్చొని, వర్షాల్లోని, ఈ గోతుల్లోని మేము రావట్లేదండి. ప్రతి పనికి కూడా ముసలోళ్ళేంటి, పడుసోలేంటి అందరూ కూడా ఇక్కడ కాపుదల కాసి కూర్చుంటున్నారు. పనులు లేవండి ఎవరికి కూడా, 10 రూపాయలు వచ్చి ఆదాయం లేదు. ఏదో మా తాతల కాడికి వస్తుందని మేము అందరం కూడా ఎంతగానో ఆశపడి ఎదురు చూస్తున్నామండి. పోనీ మేము చచ్చిపోయినా సరే వెనకాల మా బిడ్డలేంటి, మా మనవలన్నా బాగుపడతారని చూస్తున్నాం. ఇప్పటికి కూడా ఇందులో 10 రూపాయలు కూడా వచ్చేది ఏమీ కనపడతలేదు మాకు. ఇందులో మీరు అందరూ న్యాయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. మరి ఇది చూసి ఇది డిలీట్ చేసి పాడేయకండి. మరి ఇది తప్పకుండా మీరు చూడాలి, మీరు చూసి మాకు న్యాయం చేయాలి. ఈ భూమి మాది, ఎవరిదే కాదండి. ఈ భూమి మా లేనోళ్ళది. మాకు భర్తలు లేని వాళ్ళకి మాకు న్యాయం చేయాలి. భర్తలు ఉన్న వాళ్ళు కూడా చూస్తలేదండి, ఉన్నా లేనట్టే ఉంది ఇప్పుడు ఈ ప్రదేశాన్ని బట్టండి. కొడుకులు అంటారా బయటకు తవిరేడాక చూస్తున్నారు తప్ప తల్లికి ఇంత భోజనం పెట్టేవారు ఎవరూ లేరండి. ఈ రోజు అన్న ఆనందం కలిగి మేము తింటామండి. మరి మీరు అందరూ కలిసి మాకు న్యాయం చేస్తారని మేము సభ కోరుకుంటున్నాం. మరి.